ప్రైజ్ ద లాడ్ నేటి వాగ్దానము అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిలడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము మనము పాపం లేని వారమని చెప్పుకొనేడల మనలను మనమే మోసపుచ్చుకొందము మరియు మనలో సత్యం ఉండదు మన పాపములను మనము ఒప్పుకొనేడల ఆయన నమ్మదగిన వాడును నీతివంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయను ఏసుక్రీసు శిష్యుడైన పేతురు ఏసు ఎవరో తెలియదని అబద్ధం చెప్పాడు పేతురు పశ్చాత్తాపడి ప్రభు సన్నిధిలో తను చేసిన తప్పును ఒప్పుకున్నాడు పేతురు క్షమింపబడి ప్రభు కొరకు హతసాక్షియంతగా తన జీవితాన్ని అప్పగించుకున్నాడు ఎటువంటి పాపినైనా దేవుడు క్షమిస్తాడు అతిక్రమంలో ఒప్పుకొని విడిచిపెడితే కనికరం పొందుతాము అంతేకాదు ఆత్మీయంగా వర్ధిల్లుతాము తన అతిక్రమంలో పరిహారం నొందినవాడు తన పాపంలకు ప్రాయచిత్తం నొందినవాడు ధన్యుడు ఆమెన్